Welcome to MyInd Media, the voice of India. Welcome to సమకాలీన విశ్లేషణ విత్ రమణ ముప్పాల. ఈరోజు జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. నమస్తే రమణ గారు.
నమస్కారం భాను గారు, శ్రోతలకు కూడా నమస్కారం.
నమస్తే అండి. సో ఈరోజు మంచి ఇంకొక టాపిక్ తో వచ్చాను, అమెరికన్ పాలిటిక్స్. ముఖ్యంగా అమెరికా అధ్యక్ష పదవి పైన చాలా చాలా సంఘటనలు జరిగాయి గత వారంకి ఇప్పటికి ఎన్నో జరిగాయి.
అవును,
సో మిమ్మల్ని ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనం ఆ పాత షో ఒకటి చేశాము, మోడీ రష్యా పర్యటన అని చేసి వచ్చేసరికి సడన్ గా గత వారము సాటర్డే రాత్రి, నాట్ గత వారం కాదు పోయి మొన్నటి సాటర్డే కాక అంతకుముందు ట్రంప్ గారిని ఒక ఎవడో వాడు పిచ్చోడు అనొచ్చు, లేకపోతే ఇంకెవడో అనొచ్చు, బేసికలీ
అసాసినేషన్ అటెంప్ట్ జరిగింది.
ఆయన బతకడం జరిగింది. అది అదొక side story. And J D Vance ని ఆయన ఎన్నుకున్నాడు అతని యొక్క I mean Republican vice presidential candidate కింద.
Vice president.
మొట్టమొదటి ప్రశ్న క్విక్ గా చెప్పండి, అసలు ఇది ఇది అంటే నాకు డౌట్ నాకుంది కానీ మీరేమనుకుంటున్నారు, ఎవరు చంపుంటారు అన్నది ఇది పెద్ద ప్రశ్న. అలాంటి ప్రశ్నలు అడగకూడదు. ఎవరు చంపుంటారు అంటే దాని వెనక ఎవరున్నారని, చంపింది వాడని తెలుసు, ఎవడో పిచ్చోడు.
చాలా కష్టమైన క్వశ్చన్ అది. ఎవరు చంపుంటాడు అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు మనం స్పెక్యులేట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా అన్నమాట. ఎవరు చంపుంటారని ఏం చెప్తాం, ట్రంప్ is Trump అనే అతను ఒక ఎలాంటి రిప్రజెంటేషన్ అంటే అదేదో ఒక extreme white racist type of leadership కి ఉన్న అతను నేను. సో అఫీషియల్లీ రేపు ఎప్పుడైనా ఏదైనా దీని గురించి వచ్చినా అట్లాంటి వాళ్ళంటే ఇష్టం లేని ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఉన్నాయి. ఎట్లా అంటే మీకు ఇంకో యాంగిల్లో చెప్పాలంటే కేకేకే కనుక ప్యూర్ వైట్ గ్యాంగ్ అయితే కనుక ఆంటిఫా అని ఒకటి ఉంది ఇక్కడ. అదేంటంటే అట్లాంటి కేకేకే వాళ్ళతో యుద్ధం చేయడానికి అని చెప్పి అండర్ గ్రౌండ్ గా ఇంకో గ్యాంగ్స్టర్స్ ఒకటి తయారైంది. వచ్చిన గొడవ ఏంటంటే వీళ్ళందరూ అండర్ గ్రౌండ్ వాటిని బ్యాన్ చేసాం అంటారు, కానీ పైనుంచి బయట నుంచి వీళ్ళు పైనుంచి సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఎట్లా అంటే ఇంకో రకంగా మీకు చెప్పాలంటే బీహార్లో ఏ క్యాస్ట్ ఒక సేన ఉండేది, యాదవ్ సేన, సన్లైట్ సేన, భూమిహార్ సేన అని ఉండేది. సన్లైట్ సేన అంటే రాజపుట్స్ది, భూమిహార్ సేన అంటే భూమిహార్స్ది, యాదవ్ సేన అంటే వీళ్ళందరూ ఒకరినొకరు కొట్టుకునేవాళ్ళు, వాళ్ళని బ్యాండ్ ఆర్గనైజేషన్లు. కానీ పైనుంచి లాలు యాదవ్ ఏమో యాదవ్ సేనకి, భూమిహార్ పొలిటీషియన్స్ భూమిహార్ సేనకి సపోర్ట్లు ఇస్తారు. అట్లానే ఇక్కడ కూడా మన అమెరికాలో కూడా అలానే ఉంటుంది అనమాట. ఇవన్నీ పేరుకేమో బ్యాండ్ కేకేకే, కానీ వాళ్ళకి చాలా సపోర్ట్ ఉంటుంది. యాంటిఫాక్ కూడా అలానే. సో అదొక పాయింట్. రెండో పాయింట్ ఉండొచ్చు, యాంటిఫాకి తెలిసిన వాళ్ళని ఉండొచ్చు, అదొకటి.
యాంటీఫార్ నుంచి కూడా ఉండొచ్చు, ఓకే
రెండో పాయింట్ ఏంటంటే Trump is complete anti establishment. ఎట్లా అంటే ఇప్పుడు ఈ దేశంలో ఈ దేశాన్ని రన్ చేస్తున్నది దాన్ని కొంతమంది డీప్ స్టేట్ అనొచ్చు, ఎస్టాబ్లిష్మెంట్ అది ఏ పేరు కావాలంటే ఆ పేరు పెట్టి పిలుచుకోండి మీరు. ఆ పేరులో ఉన్న వాళ్ళకు ఒక running of how to run America, how to ఈ అమెరికా అనే దాన్ని అన్నిటికంటే టాప్ మోస్ట్ కంట్రీ పవర్ స్ట్రక్చర్లో, నేను అనేది ఎకనామిక్ అని కాదు, పవర్ స్ట్రక్చర్లో టాప్ మోస్ట్గా ఉంచాలంటే క్లాండస్టైన్ గా అండర్ గ్రౌండ్ గా ఏమేం చేసి అమెరికాని పైన ఉంచొచ్చు అనే దానికి కొన్ని ఇంటెలిజెన్సీస్ రన్ చేసే ఒక ఒక వ్యవస్థ ఉంది ఇక్కడ అన్నమాట. ఆ వ్యవస్థ ప్రకారం ఏంటంటే ఎట్లా అంటే యూరోప్ లో ఉండే ఇక్కడిక్కడ ఈ ఈ ఈ కంట్రీస్ వెస్ట్రన్ యూరోప్ కంట్రీస్ లో అమెరికా బేసెస్ ఉండాలి, వెస్ట్రన్ యూరోప్ కంట్రీస్ లో డిఫెన్స్ కి అమెరికా డబ్బులు ఇవ్వాలి, అక్కడ బేసులు ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ డిఫెన్స్ వాళ్ళు రన్ చేసుకోవటానికి కూడా అమెరికా డబ్బులు ఇవ్వాలి. యుక్రెయిన్ అనే దేశంతో రష్యాతోటి ఖచ్చితంగా కంటిన్యూస్ గా యుద్ధం చేయాలి, ఆ యుద్ధం చేసినప్పుడు యుక్రెయిన్కి డబ్బులు ఇస్తూ ఉండాలి. ఇట్లాంటివన్నీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ రూల్స్. ఈయన ఏంటంటాడంటే ఈయన ఫస్ట్ నుంచి ఈయన అసలు అట్లా వాళ్ళెవ్వరికి డబ్బులు ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళే పెట్టుకోవాలి అంటాడు నేను. సో ఏంటంటే ఇది ఎప్పటి నుంచో అనాదిగా వందేళ్ల నుంచి ఉన్న ఒక రివాజ్కి అవా అగేన్స్ట్ గా వెళ్తాడు ఆయన. ఆయన ఆయన ఎక్కడ గెలుస్తా ఆయన ఎక్కడ గెలుస్తాడో, గెలిస్తే ఈ ఎప్పటి నుంచో ఉన్న ఈ సిస్టమ్ కి ఒకేసారి complete U turn type change వచ్చేస్తుంది అని చెప్పి అట్లాంటి వాళ్లే ఈయన తీసేయగలిగే తీయాలి, తీయచ్చు, తీస్తారు, తీసుంటారు, తీయటానికి ట్రై చేశారు అని ఇంకొక అపోహ ఉండొచ్చు మీకు.
సో దానివల్ల డీప్ స్టేట్
ఇంకోటి ఏంటంటే యాంటీఫా ఎలాగూ ఉంది, కేకేకే ఎలాగూ ఉంది, ఒక యాంటీఫా వాడిని నేనే రెచ్చగొట్టి నేనే తీసేసి యాంటీఫా మీదకి నెట్టేయచ్చు, నేను డీప్ స్టేట్ అనుకోండి సపోజ్, అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కోవర్ట్ ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరు చేశారని మీరు నేను ఇంత చిన్న రేడియో షోలో మాట్లాడుకుంటే చెప్పగలిగేలాంటివి కాదు ఇవి. పెద్ద కాన్స్పిరసీ లేకుండా అవ్వదు. ఒకటైతే చెప్తున్నాను, he is not a small guy. ఆయన ఏమి ఆయనకి వెనకాల సీక్రెట్ సర్వీస్ మొత్తం ఎక్స్ ప్రెసిడెంట్ అంటే ప్రెసిడెంట్కి ఉన్నంత సెక్యూరిటీ ఉంటుంది జనరల్లీ. వాళ్ళు ఎంతో స్వీప్ చేసి ఎంతో చేయాలి, అయినా కూడా ఒక అసాసినేషన్ అటెంప్ట్ జరిగింది. అసలు గ్యారంటీగా చనిపోవాల్సిన వాడు ఆయన బతికాడు. అదేదో దాన్ని మీరు దైవికం అనండి లేకపోతే అదృష్టం అనండి, ఎలా అంటే అంటే అలా అనండి. ఆ చిన్న వన్ పాయింట్ వన్ సెంటీమీటర్ ఇటు తిరుగుంటే తలలోంచి వెళ్ళిపోతే ఇవాళ వేరే మాటలు మాట్లాడుకునే వాళ్ళం మనం.
సో అది ఆల్ రైట్. ఫెయిల్డ్ అటెంప్ట్ అక్కడికైతే
ఫెయిల్డ్ అటెంప్ట్ కానీ it's a very serious attempt. అది నిజంగా తీసేయాలన్నట్టే చేశారు అది మటుకు.
సీరియస్ ఫెయిల్డ్ అటెంప్ట్.
అదేమి ఏదో ఓ అది సంథింగ్ లైక్ ఎ డ్రామా మటుకు కాదు, గ్యారంటీ తీయాలని చేశారు, ఫెయిల్ అయ్యారు వాళ్ళు.
So next ఉత్తుత్తదైతే కాదు, ఏదో ఆయన్నే చేయించుకున్నాడని అట్లా.
ఉత్తుత్తది కాదు
ఓకే, నెక్స్ట్ ప్రశ్న మీకు.
అది.
ఆయన దాంట్లోంచి బయటకు వచ్చాడు. తర్వాత మండే నాడు సాయంత్రమే వాళ్ళ రిపబ్లికన్ కన్వెన్షన్ ఉంటే దానికి ఆయన ఒక రోజు రెండు రోజులు సెలవు పెడతాడేమో, ఇప్పుడే ఇది అనుకుంటే తగ్గేదేలే అన్నాడు. పుష్ప టైప్ లో వచ్చాడు. వచ్చేసి అసలు ఒక మాదిరిగా వచ్చాడులేండి. బట్ ఎనీవే ఆయన ఎట్లాగో డ్రామాలు నడుస్తూనే ఉంటాయి. బట్ రావడం రావడంతోనే ఒక సస్పెన్స్ ఉండే, ఎవరు అతని యొక్క వైస్ ప్రెసిడెంట్ అని.
జేడి వాన్స్, జేమ్స్ డేవిడ్ వాన్స్ ని ఆయన తీసుకున్నాడు.
అవును,
ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాల యంగ్, చాలా యువకుడు, ఒహాయో రాష్ట్రం నుంచి సెనేటర్ గా ఉన్నాడు. అమెరికా ఆర్మీలో మరైన్స్ లో వెళ్ళాడు, సర్వ్ చేసి వచ్చాడు. తర్వాత యేల్లో డిగ్రీ తీసుకున్నాడు, law degree.
law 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 not a joke అది.
Ohio state యూనివర్సిటీలో మామూలు డిగ్రీ చేసి ఏల్లో చేశాడు.
యా
ఆయన భార్య మన తెలుగు సంతతికి చెందిన ఉషా వాన్స్, ఉషా చిలుకూరి గారు, ఆవిడ కూడా అకంప్లిష్డ్. సో రెండు మూడు క్వశ్చన్లు. ఫస్ట్ ఏంటంటే, ఎవరన్నా ఒక సదర్న్ అంటే సౌత్ లో ఉన్నటువంటి అమెరికాలో ఉన్న తెల్లవారిని తీసుకుంటాడని నేను అనుకున్నా. అట్లా కాకుండా కొంచెం పైన నార్థన్ మిడ్ వెస్ట్ ఒహాయో నుంచి ఇతను తీసుకున్నాడు. రెండవది వెరీ యంగ్, చాలా యంగ్ ఉన్న అతన్ని తీసుకున్నాడు. ఎందుకు అసలు ఇతను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు?
యా బాగా క్వశ్చన్ అడిగారు. మీరు చెప్పిన దానికి ఆన్సర్ డైరెక్ట్గా చెప్పకపోయినా వేరుగా చెప్తాను. ఓకే, రిపబ్లికన్ పార్టీ అంటే ఏమిటి? ఫండమెంటల్లీ it's మన వేరే వేరే భాషలో చెప్పుకోవాలంటే ఒక కన్జర్వేటివ్ పార్టీ. కన్జర్వేటివ్ అంటే మన ఈ అమెరికాలో కన్జర్వేటివ్ అంటే పాత రోజుల్లో పాతది ఏముంది ఇక్కడ, అమెరికా యూరోప్ నుంచి వచ్చిన తెల్లవాళ్ళు ఉండేవాళ్ళు అంతే కదా. వాళ్ళకి ఒక లిబర్టేరియన్ ఐడియాస్ అని ఒక ఐడియాలజీ తోటి ఇక్కడ సెటప్ చేసుకున్నారు. అవి కంటిన్యూ అవ్వాలి అనేది కన్జర్వేటివ్ ఈ దేశానికి, అంతే కదా. అంటే ఆ కన్జర్వేటివిజం ప్రకారం ఆలోచించుకుంటే ఉండాల్సిన పారామీటర్స్ ఏమిటి? తెల్లవాడు ఉంటాడు, అది కరెక్టే. సెకండ్ థింగ్ ఏముండాలి ఆ తెల్లవాడికి? He should be a practicing Christian అయి ఉండాలి. అది క్రిస్టియన్ పాలిటి, ఇక్కడ క్రిస్టియానిటీ అనేది one of the conservative factor. సెకండ్ది. Third thing ఏముండాలి? మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ ఉండాలి. అట్లా ఏంటంటే ఇప్పుడు అమ్మ ఎవరో అబ్బెవరో తెలియకుండా వదిలేసేవాళ్ళు, లేకపోతేనేమో వంద సార్లు డైవర్స్ ఇచ్చి డైవర్స్ పుచ్చుకుని, అందుకే నేను నేను అందుకే మీకు బిల్డప్ చేసి ముందు చెప్తున్నాను, ప్రొఫైల్ చెప్తున్నాను ముందు.
కానీ ఇతని బాల్యం అట్లనే ఉంది కదా వీళ్ళ అమ్మ.
కన్జర్వేటివ్ పాలిటికల్ మన శ్రోతలకు తెలియాలి కదా, అలా ఉండాలి.
అంటే చక్కటి కుటుంబ నేపథ్యం అంటారు,
ఆ చక్కటి కుటుంబం ఉండాలి, చక్కటి మా ఈ మతం క్రిస్టియానిటీకి వెళ్ళి రోజు చర్చ్ గోయింగ్ అయి ఉండాలి.
చదువులు,
పాత తల్లి తండ్రులు వంశం వంశం నుంచి చూసుకున్నా కూడా ఎలా ఉండాలంటే అది ఒక ఫ్లరిష్డ్ వంశం అనమాట. ఆ బుష్ లేకపోతే ట్రంప్ ఉన్నాడు అనుకో, ట్రంప్కి మిగతా ఎన్ని అలవాట్లు ఉండి డైవర్స్లు ఎన్నైనా ఉండొచ్చు. వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళందరూ కూడా లైన్ గా ఒక బిజినెస్ ఫ్యామిలీ అది కదా.
ధనవంతులు, బాగా చదువుకున్నారు. అవును,
ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు. అది మళ్ళీ సొంత ఫ్యామిలీ కూడా ఎలా ఉండాలి? కన్జర్వేటివ్ అంటే తెల్లావిడ తెల్లావిడ పెళ్లి చేసుకుంటాడు, తెల్లవాళ్ళు పిల్లలు పుడతారు, ఇట్లా ఉండాలి అనమాట. ఇక్కడ ఇది చాలా డిస్రప్టివ్ ఆయన తీసుకున్నది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సింది ఒహాయో నుంచి తీసుకునేది అంత ఇంపార్టెంట్ కాదు. Ohio is a swing state. Ohio కూడా ఒక రకంగా చెప్పాలంటే అది బైబిల్ బెల్ట్ స్టేట్ ఇక్కడ. సో అక్కడ తెల్లవాడిని తీసుకున్నాడు అనేది not a point. అది సదరన్ స్టేట్ నుంచే తీసుకోవాలని రూల్ ఏం లేదు. సదరన్ ఎట్లాగో వాళ్ళకి సదరన్ ఎట్లాగో ఓటేస్తారు. పాయింట్ అక్కడ అది కాదు. ఒహాయో స్టేట్ నుంచి తీసుకోవడం అనేది not so important. Point ఏంటంటే జేడి వ్యాన్స్ యొక్క ప్రొఫైల్ is very important. తల్లి డ్రగ్ అడిక్ట్, ఇంట్లో చంపేయబోతే తప్పించుకుని పారిపోతే ఎక్కడో పెరిగినవాడు. అట్లా ఎక్కడో అస్సలు చిల్లి గవ్వ కూడా డబ్బులు లేకుండా పెరిగి ఆర్మీలో చేరి బయటకు వచ్చి కష్టపడి ఏల్లో చదువుకుని ఎవరో ఇండియా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇదంతా కూడా entire format for a liberal person ఇది. ఆ జేడీ వ్యాన్స్ కి ఈ పారామీటర్స్ అన్నిటినీ కనుక ఒక పేపర్ మీద రాసుకుని he is a Democratic presidential candidate అంటే సూపర్ స్టార్ కింద అయ్యి ఉండేవాడు. కానీ కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇన్ని పారామీటర్స్ ఉన్నా కూడా ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా యాడ్ చేయలేదు మీరు. సిలికాన్ వ్యాలీలో he was a venture capitalist.
అవును.
ఓకే, ఇది కూడా ఒక మంచి డెమోక్రాట్ క్యాండిడేట్ కి ప్రొఫైల్ అన్నమాట ఇది. ఇవన్నీ ఒక డెమోక్రాట్ లో పార్టీలో కనుక లిబరల్ గా ఇప్పుడు ఎవరో ఇండియా అమ్మాయి పెళ్ళం అంటే ఏంటి, ఫస్ట్ అసలు నాన్ క్రిస్టియన్ వాల్యూస్ ఉండే వైఫ్, ఆ పిల్లలు, ఆ ఫోటో, అదంతా పెడితే if he's a Democrat candidate he's like a top star. అలాంటి వాడిని ఇట్లాంటి ఒక కన్జర్వేటివ్ పొలిటికల్ పార్టీలో he is a vice presidential candidate and very powerful. ఎట్లా అయింది ఇది అసలు అని ఆలోచించుకోవాలి జనాలు. అది అక్కడ డిస్రప్షన్. డిస్రప్షన్ ఏంటంటే అసలు Republican Party itself is changing completely. పాత రిపబ్లికన్ పార్టీకి ఉండే వాల్యూస్ ఇప్పుడు కొత్త రిపబ్లికన్ పార్టీకి ఇంకా లేదు. This is a new Republican Party. ఇక్కడ ఏం చూస్తున్నారు, ఒకటే చూస్తున్నారు వాళ్ళు. ఈ మిగతా parameters, yeah I'm a white man అయి ఉండొచ్చు, నాకు కరెక్ట్ గా ఫ్యామిలీ ఉండాలని రూల్ లేదు, కరెక్ట్ గా అట్లానే ఉండాలని రూల్ లేదు, but I'm still having conservative values. ఎట్లాంటి వాల్యూస్? హార్డ్ వర్కింగ్ చేయాలి, హార్డ్ వర్కింగ్ చేసి చదువుకోవాలి, హార్డ్ వర్కింగ్ చేసి చదువుకున్న తర్వాత నేను చదువుకుని నేను కష్టపడ్డ దాని మీద నేను సంపాదించుకోవాలి, అలాంటి దాన్ని ప్రోత్సహించాలి. సో ఎకనామిక్ వాల్యూస్ ఉండాలి, కానీ కన్జర్వేటివ్ ఈ family religious values, exactly conservative values future Republican పార్టీలో ఉంటే ఉండకపోయినా పర్వాలేదు అనే యాక్సెప్టెన్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ సెలక్షన్ ఇది. అందుకని J D Vance is a disruptive selection because of his background and profile
అది ఓకే. సో డిస్ట్రప్టివ్ గా చేద్దామన్నది ట్రంప్ ఐడియా.
ఐడియా అది. సో ఆ యాక్సెప్టెన్స్ కనుక వచ్చిందంటే ఏంటంటే ఇప్పుడు ఏమవుతుంది దాని వలన, ఈ రిపబ్లికన్ పార్టీకి పాత రోజుల్లో ఇలా ఉండాలి, మనిషి అంటే ఇలానే ఉండాలి అనే ఒక రిటర్న్ థింగ్స్ ఉన్నాయి. ఆ రిటర్న్ థింగ్స్ ని బ్రేక్ చేశారు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో రకంగా ఆలోచించిన ట్రంప్ హిమ్సెల్ఫ్ అలాంటి వాడు, కౌ ప్లే బాయ్ టైపు అన్ని అట్లాంటి ఉండి ఓ ముగ్గురు పెళ్ళాలు, మూడో చిన్న పెళ్ళాన్ని వేసుకుని ఈ చిన్న పెళ్ళానికి ఆ కొడుకు అంత కూతురు అంత పెద్ద, కూతురు వయసు ఎంత ఉందో పెళ్ళాం వయసు ఆల్మోస్ట్ అంతే ఉండేటట్టు, ఇవన్నీ అసలు ఒకప్పుడు రిపబ్లికన్ పార్టీ వాళ్ళ జనాలకి నో నో ఇట్లాంటివి ఏమున్నా అసలు మనిషికి క్యాండిడేసీ కాదు, ప్రైమరీలో ఫస్ట్ రౌండ్ దాటరు అట్లాంటి వాళ్ళు ఎవరు పాత రోజుల్లో అయితే.
అవును. Okay, wonderful. So next question మీకు బైడెన్ గారు, ఇది అసలు I mean అంతకుముందు వీకెండ్ అంటే పదమూడో తారీఖు నాడేమో ఆయన మీద అటాక్ అయింది, పద్నాలుగు శని ఆదివారం పదిహేనో తారీఖు జేడీ వాన్స్ అయ్యాడు. సరిగ్గా వారం రోజుల్లో నిన్న నిన్న కాక నిన్ననే నిన్న నిన్న అసలు అవును ఫుల్ డే కూడా అవ్వాల.
నిన్నే ఇంకా అసలు ఫుల్ డే అవ్వలేదు కూడా.
బైడెన్ గారు సడన్ గా నేను తూచి నేను తప్పుకుంటున్నా అన్నాడు. చాలా రోజుల నుంచి అంటున్నారు, ఎందుకంటే ఆ జూన్ లో జరిగినటువంటి బైడెన్ ట్రంప్ డిబేట్ లో ఆయన సరిగా మాట్లాడలేకపోయాడు, అందరికి అర్థమైపోయింది పెద్దాడైపోయాడని. మరి అంత అలాంటప్పుడు ఇన్ని రోజులు ఎందుకు అతను లాగాడు?
ఆయన్ని ఆయన తీయాలి అనేది ఆయనకి తెలుసు అనేది అసలు వేస్ట్ మ్యాటర్.
ఆయన తెలుసు అతనికి పరిస్థితి బాగాలేదని. అసలు నాలుగేళ్ల క్రితమే ఆయన చేతకాదు అతన్ని అని ఇంకా ట్రంప్ని ఎట్లన్నా లేపాలని తెచ్చారు.
అప్పుడు ఉన్న క్యాండిడేట్స్ లిస్ట్ లో ఈయనను పెట్టకపోతే డెమోక్రాటిక్ పార్టీ గెలవదు. ఎందుకు గెలవదు? నల్లవాళ్ళు ఎవరు ఓటు వేయరు. నల్లవాళ్ళు కనుక నైన్టీ నైన్ ఉన్న వందలో ఎనభై మంది నల్లవాళ్ళు కనుక ఓటు వేయకపోతే డెమోక్రాటిక్ పార్టీ క్యాండిడేట్లు గెలవరు. వాళ్ళలో మాక్సిమం ఓట్లు వేస్తేనే డెమోక్రాటిక్ పార్టీ గెలుస్తుంది. మ్యాక్స్ ఓట్లు వేయించడానికి అప్పుడు ఉన్న క్యాండిడేట్స్ లో బెర్నీ నోబడి will vote. ఒకవేళ కమలా హ్యారిస్ కనుక అప్పుడే కనుక డైరెక్ట్ గా ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అయ్యి ఉంటే ఆవిడ ఓడిపోయింది, ఆవిడ he she dropped out, we cannot count her. Okay, ఆవిడ కనుక అయ్యుంటే ఏమయ్యేది? ఆవిడ కనుక అయ్యుంటే బాగుండేదేమో, కానీ రాలేదు. లాస్ట్ ఇద్దరు క్యాండిడేట్లు మిగిలింది ఇద్దరే, Biden and Bernie. Bernie Sanders కనుక క్యాండిడేట్ అయితే ఈ బ్లాక్ ఓట్ రాదు వాళ్ళకి. సో ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉన్న సిచ్యువేషన్ లో డెమోక్రాటిక్ పార్టీ అప్పుడు ఇంకా తప్పదు, వాళ్ళకి బైడెన్నే చేయాలి. వాళ్ళకి తెలుసు బైడెన్ is not well అని, బైడెన్ కి ఒంట్లో బాగలేదు, he has a neurological mental problem ఉంది అని అందరికీ తెలుసు. అది ఎన్నాళ్ళు దాచిపెట్టారు, వీళ్ళు రన్ చేసుకుంటూ వచ్చారు. అప్పుడు తీసుకొచ్చారు, బాగానే ఉంది. సెకండ్ టర్మ్ ఇవ్వాలా అంటే ఆ సెకండ్ టర్మ్ ఇవ్వకుండా వేరే క్యాండిడేట్ ని పెట్టి ప్రైమరీస్ అప్పుడే తీసేయచ్చు అసలు. ఆయన తీసేసి ప్రైమరీలు పెడితే ఏమో, ప్రైమరీలో పెట్టినప్పుడు మళ్ళీ ఎట్లాంటి క్యాండిడేట్ వస్తాడో, ఆ క్యాండిడేట్ వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళ ప్రైమరీలో గెలిచేటప్పుడు నల్లవాళ్ళు ఓటు వెయ్యలేని క్యాండిడేట్ పైకి వచ్చాడు అనుకోండి, వీళ్ళకి మళ్ళీ కష్టం అవుతుంది. అందుకని ఏం చేశారంటే డెమోక్రాటిక్ పార్టీ టాక్టికల్ గా ఆయన్నే ఉంచేశారు, ఒంట్లో బాగోలేదని తెలిసినా కూడా. తెలిసినా ఉంచి ఏం చేశారంటే లాస్ట్ మినిట్ లో రీప్లేస్ చేద్దామని పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళ ఇవన్నీ పైకి ఏవైనా చెప్పొచ్చు, వీళ్ళకి ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది కమలా హ్యారిస్ ని ముందుకు నెట్టేయాలి, ఆవిడైతే బ్లాక్ ఓట్స్ అన్ని వస్తాయి, నల్లవాళ్ళ ఓట్లు, నల్లవాళ్ళ ఓట్లు రాకపోతే ఎవరో నల్లవాళ్ళ ఓట్లు రాని క్యాండిడేట్ ఎవరైనా గెలిచాడంటే మనకు కష్టం అవుతుందని చెప్పి ఇదంతా ప్లాట్ చేసుకుని పెట్టుకున్నారు. ఆవిడ ఆయన తీసేయాలని ఎప్పుడో అనుకున్నారు. ఎందుకంటే మీరు అడగచ్చు, ఆయన్ని తీయకుండా ఫస్ట్ టర్మ్ లాగానే ఎందుకు చేయకూడదని. ఈ ఇప్పుడు ఒంట్లో ఉండే రోగం డిటీరియరేట్ అవుతుంది, ఎక్స్ట్రీమ్ డిటీరియరేషన్ అయిపోయింది ఆయనకి. ఇప్పుడు అసలు ఆయన మాట్లాడుతుంటే ఆయన పేరే ఆయన మర్చిపోతున్నాడు. ఇప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఏమవుతుందంటే ఆయన్ని కంటిన్యూ చేశారనుకో, ఈ డోనార్స్ ఉంటారు. ఈ ఎన్నికలంటే ఇక్కడ ఊరికే లేదు, ఎన్నికలైతే మల్టీ బిలియన్ డాలర్ వెంచర్, వాళ్ళ పార్టీకి డోనర్ డోనార్స్ ఉంటారు. What is how can we continue? ఇప్పుడు ఆయనకి ఏదైనా రేపు అక్టోబర్ లోనే
అతన్ని చేశారు అంటే సరే, అది ఇంకా ఇప్పుడు కూడా కానీ ఏజ్ ఇప్పుడు అప్పటికిప్పటికి ఇంకా నాలుగేళ్లు పెద్దోడు అయిపోయాడు.
అప్పుడు వీళ్ళే తీసేశారు అది.
అసలు ఆయన నాడు
Age is not the matter అండి ఆయనకు.
అంటే కాదండి, ఆయన మెట్లెక్కలేకపోతున్నాడు, లెఫ్ట్కు పోవాలో రైట్కు పోవాలో తెలియదు ఆయనకి, ఎటు పోతున్నాడో తెలీదు.
ఆయన అదే నేనంటుంది, అవన్నీ పట్టించుకోరు, మెట్లెక్కలేకపోవటం అవన్నీ. Mentally he is not even remembering who is his wife.
అదే అవును. అలాంటప్పుడు మరి ఆయన
అన్ఫిట్ అనేది ఇప్పుడు కాదు అసలు ఆయన, అది ఫస్ట్ టర్మ్ లోనే
అంటే మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగాడు? నేను నేను బాబోయ్ నేను ఉండను వెళ్ళిపోతానని చెప్పొచ్చు కదా.
అసలు ఆయన కాదు కదండి ఉంటాన్ని ఉండదు అన్నది. ఆయన చేసిన వాళ్లే మిగతా వాళ్ళందరూ కలిసి, నేను ఇందాకే చెప్పాను మీకు, దీనికి నల్లవాళ్ల ఓట్లు రావు బెర్నీ ఉంటే, సో బెర్నీ పనికిరాడు కాబట్టి ఇంక మిగిలింది ఇదే అని చెప్పి ఎవరుంటే వాళ్ళకే ఉంచాలని చెప్పి ఆయన్ని ఇంక తప్పదు అని చెప్పి చేసుకున్నారు వాళ్ళు. చేసి వెనకాల నుంచి రన్ చేస్తున్నారు. అప్పుడే తెలుసు ఆయనకు ఒంట్లో బాగోలేదని. There is no other candidate there. ఒకవేళ బెర్నీ కనుక ఆ రోజు క్యాండిడేట్ అయితే ట్రంప్ గెలిచేసేవాళ్ళు. సో ట్రంప్ను ఓడించడానికి వాళ్ళకి కావాల్సింది ఏంటి? మాక్సిమం బ్లాక్ ఓట్స్ వెళ్ళి ఓటు వేయగలగాలి. ఆ ఓట్లు బెర్నీ కనుక క్యాండిడేట్ అయితే అవ్వవు అని వాళ్ళకి తెలుసు. అందుకని Bernie should not be candidate అని చెప్పి ఈయన చేశారు.
ఓకే.
గత్యంతరం లేక. సరే గత్యంతరం లేక చేసాం, లాక్కొచ్చాం. ఇప్పుడు కుట్ర అక్కడగా జరిగింది. ఫస్ట్ టర్మ్ అయిన తర్వాత ఆయన తీసేద్దాము, ఆయనకు ఒంట్లో బాగోలేదని ప్రైమరీస్ అప్పుడు చెయ్యాలి. అది అప్పుడు ఏమవుతుంది, ప్రైమరీ ఓపెన్ ఫీల్డ్ లో అందరు నుంచి ఉండేవాళ్ళు. డెమోక్రాట్స్ లో పది మంది డెమోక్రాట్ క్యాండిడేట్స్ నుంచి ఎవరో ఒకళ్ళు గెలిచేవాళ్ళు. ఆ ఎవరో ఒకరు గెలిచిన వాళ్ళు కనుక సపోజ్ మళ్ళీ బెర్నీ లాంటి వాళ్ళు ఎవడైనా గెలిచాడు అనుకోండి, ఉన్నారు ఇప్పుడు. There are people, for example ఆ మిషిగన్ గవర్నర్ ఒక ఆవిడ ఉంది ఆవిడ, లేకపోతే ఆయన ఎవరు బుటెగీగ్ అని ఒక ఆయన ఉన్నాడు. మిడ్ వెస్ట్ లో డెమోక్రాట్ క్యాండిడేట్స్ స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఉన్నారు, లేకపోతే న్యూకమ్ అక్కడ కాలిఫోర్నియా. ఓకే, వీళ్ళల్లో ఎవరైనా కనుక క్యాండిడేట్ అయితే ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ డెమోక్రాటిక్ పార్టీకి నమ్మకం లేదు, నల్లవాళ్ళు వచ్చి మొత్తం కలిపి ఓటేస్తారు అని. వాళ్ళకున్నది ఓన్లీ నమ్మకం ఏంటంటే కమలా హ్యారిస్ కనుక క్యాండిడేట్ అయితే నమ్మకం ఉంది, కొద్దో గొప్ప వాళ్ళు పుల్ ఆఫ్ చేయగలరు వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్కి. కానీ ఈయన తీసేసి ఆవిడని డైరెక్ట్ గా చేస్తానంటే వీళ్ళెవరు ఒప్పుకోరు, వీళ్ళందరూ క్యాండిడేట్స్ కింద నుంచిన వాళ్ళు.
సో మీరు చెప్పేది ఏంటంటే అతనికి సంబంధం లేదు ఇదంతా, జయాప
ఇదంతా డెమోక్రాటిక్ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్న కుట్ర ఇదంతా, అంతే.
జయాపజయాలు దైవాధీనాలాగా ఆయన పార్టీ ప్రెసిడెంట్ పార్టీ అభ్యర్థిగా ఉంటాడా పోతాడా అన్నది ఆయన చేతుల్లో లేదంటారు.
ఆయన చేతిలో ఏం లేదు అది. అప్పుడు చేసిన అప్పుడు ఆయన చేసిన వాళ్ళే ఇప్పుడు ఆయన తీసేశారు అంతే.
Okay, all right. So next మరి అతను వెళ్ళిపోయాడు. పోతా పోతా కమలాదేవి హారిస్ ని ఆయన,
అది ఎక్స్పెక్టెడ్. అది అసలు టోటల్ ప్లాటే ఆవిడని పైకి తీసుకురావడం కోసం చేసింది ఇది నా లెక్కలో. I mean you ask me, my personal opinion is ఇదంతా ప్లాట్ చేసి వేరే క్యాండిడేట్లు ఎవ్వరికి ప్రైమరీలో అవకాశం లేకుండా చేసి ఆవిడ్ని క్యాండిడేట్ చేయడం కోసం చేసిన ప్లాటింగ్ ఇదంతా అంతే. This is all set this is all set for her only.
so మరి ఆమెకు
ఆవిడ కోసం చేసిందే ఇదంతా. అసలు ఒక్కటి ఆలోచించుకోండి సార్ మీరు, ఎప్పుడైనా ఈ దేశంలో అంత ఎర్లీగా అసలు డిబేట్ అనేది జరిగిందా?
జరగలేదు.
జరగదు. రెండో పాయింట్, ట్రంప్ లాంటి వాళ్లతోటి డైరెక్ట్ గా సిఎన్ఎన్ సిఎన్ఎన్ ఆయన పొద్దున్న లేస్తే రాత్రి వరకు గంటకోసారి బూతులు తిడుతూ ఉంటాడు ఆయన.
అవును.
వీళ్ళిద్దరి మధ్య డైరెక్ట్ గా ఒక మంచి సిఎన్ఎన్ లో, అది కూడా అనమాట. సిఎన్ఎన్ లో ఆయన్ని ఏం లేదు, ఆయన్ని ఆ బైడెన్ అని ఆయనకి ఒంట్లో బాగోలేదని, ఆయన్ని మెంటల్లీ ఒంట్లో బాగోలేదని ఆయన అత్యంత దారుణంగా ఎంత చండాలంగా ఇన్సల్ట్ చేయాలో ఇన్సల్ట్ చేయడం కోసం పెట్టిన డిబేట్ అది. ఆయన్ని తీసేయాలని ప్లాట్ చేసి ఇన్సల్ట్ చేయడం కోసం పెట్టిన డిబేట్ లాంటిది ఆ డిబేట్. అసలు ఆల్ రిటర్న్ ఇవన్నీ క్లియర్ గా తెలిసిపోతుంది. ఇదంతా డబ్ల్యూడబ్ల్యూఎఫ్, ఆయన తీసేయాలి, కమలా హ్యారిస్ చేయాలి, అది అసలు ఇక్కడ ప్లాట్. ప్రైమరీలో ముందు ముందే తీసేస్తే ఏమైంది, ఒక ఆరు నెలల క్రితం ప్రైమరీకి బిఫోర్ అసలు he is not a candidate అన్నారు అనుకోండి, అప్పుడు అసలు Biden is not a candidate అంటే ఏమైంది, ఓపెన్ ప్రైమరీ ప్రైమరీ అయ్యేది కదా, ఎన్నికలు జరిగేవి. ఎన్నికల్లో ఎవరి సత్తా ఏంటని తెలియదు, అందులో నుంచునే వాళ్ళు నుంచున్నప్పుడు కమలా హ్యారిస్ గెలవకపోవచ్చు, వేరే వాళ్ళు ఎవరో గెలవచ్చు. ఆ అవకాశం కూడా ఇవ్వకుండా డైరెక్ట్ గా ఆవిడ పైకి లాగటం కోసం చేసిన తంతు ఇదంతా.
అది. సో ఫైనల్లీ అంటే ఆయన వెనకాల ఉన్న వాళ్ళు ఈమెను పెట్టారు. Now the last question, అసలు యాక్సెప్టెన్స్ ఉంటుందా? ఇంకా ఒబామా ఆవిడని యాక్సెప్ట్ చేసినట్టు ఏమి ఆయన
ఒబామా లాంటి పాపులర్ లీడర్ అయితే అవ్వదు, కానీ ఈ ఎలక్షన్ will be
ఎందుకు కాదు, ఒబామా కూడా ఇప్పటి వరకు ఎండోర్స్ చేయాలి యాక్సెప్షన్ యాక్సెప్టెన్స్ అంటే మద్దతు ప్రకటించాల తెలుగులో చెప్పాలి.
అవన్నీ ఏముంది సార్ ఎండోర్స్ ఫస్ట్ అలా ఇవన్నీ ఇంకో ఐదు రోజులు, ఇంకా మూడు నాలుగు నెలలు ఉంది ఎన్నికలు, ఏదో ఒక రోజు నేను మద్దతు ప్రకటిస్తున్నాను అంటాడు ఆయన కూడా, అయిపోయింది. వెంటనే చేయలేదనే కదా మీరు అనేది, ఇంకో ఇంకో మళ్ళీ ఇంకో నాలుగు షోల తర్వాత మాట్లాడుకుందాం, అప్పటికి చేయటం అయిపోతుంది. అందరు చేస్తారు చివరికి. ఇదంతా ఏంటంటే అంతా ఒకేసారి చేస్తే అందరు కలిసి, ఇప్పుడు నేను అన్నాను ఇందాక దాకా మీకు అనాలిసిస్ చెప్పారు, ప్లాట్ చేశారండి అన్నాను, అది బయటపడకుండా ఉండాలి కదా, కనీసం ప్లాజిబుల్ డినైబిలిటీ ఉండాలి కదా. అదేం లేదు, ప్లాట్ ఏం లేదు, ఇది అలా అయింది పాపం ఆయన బైడెన్ గారు ఇంత డిటీరియరేట్ అయిపోతుంది అనుకోలేదు మేము, మంచిగా ఉన్నాడు కదా అనుకున్నాము అని వంక పెట్టాలి. ఎంత ఎప్పుడో ఊహించి చేసేసిన పనులు ఇవన్నీ నా లెక్కలో అయితే.
ఓకే, సో అది సో ఫైనల్లీ
అందుకే ఆవిడ గెలుస్తుందా లేదా
అది గెలుస్తుందా లేదా అన్నది మనం తర్వాత.
నా లెక్కలో అయితే election will be extremely close అనమాట. పెద్ద ఇది ఎవరు గెలుస్తారు అనే దాంట్లో ట్రంప్ ఓడిపోయినా ఓడిపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ అనేది నా లెక్కలో చెప్తున్నా, మళ్ళీ మీరు నేను ఎవరిని కోట్ చేయట్లేదు అనమాట. నా లెక్కలో అసలు డెమోక్రసీ అనేది ఈ ప్రపంచంలో చచ్చిపోయింది, అసలు డెమోక్రసీ లేదు ఎక్కడ మనం అనుకుంటున్నట్టుగా. Democracy has become a game of logistics. అంటే ఏమిటి, ఆ రోజు ఎంతమందిని మనం పోలింగ్ బూత్కి తేగలిగాం, ఎంతమందితోటి ఓటు వేయించగలిగాం, ఏ బూత్లో ఏ ఏ బూత్లో ఎంతమందితోటి vote వేయిస్తే గెలుస్తాం,
మీరు అన్నది మెయిల్ ఇన్ బ్యాలెట్ గురించి మాట్లాడుతున్నారా? Are mail in voting
అది ఆ మెయిల్ ఇన్ ఓటింగ్ తోటి ఎంతమందిని ఓట్లు హార్వెస్ట్ చేయగలిగితే గెలవగలుగుతాం. ఎంత ఏంటి ఇది, this is not about a నేను మంచి పని చేస్తున్నా, నాకు డబ్బులు ఇస్తే నాకు నీకు ఓటేయడం వల్ల నాకేమొస్తుంది, ఈ టైప్ ఆఫ్ థింగ్స్ అన్ని ఏదో ఒక పది మంది పిచ్చోళ్ళు ఉంటారు, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నూటికి యాభై అరవై మంది ఇట్లానే ఓటేస్తారు. అంటే ఏంటంటే democracy is no more, elections democracy is no more based on issues, concepts, అవి కాదు అసలు. Just it's a game of logistics. మనీని బాగా స్పెండ్ చేసి లాజిస్టిక్స్ ని బాగా రన్ చేయగలిగిన వాళ్ళు గెలుస్తారు.
చూద్దాం.
అది రెండు పార్టీల్లోనూ ఉంది. కాకపోతే డెమోక్రటిక్ పార్టీకి ఉన్నంత క్యాపబిలిటీస్ రిపబ్లికన్ పార్టీకి లేవు, ఉండవు కూడా. సో అందుకని ఏంటంటే డెమోక్రటిక్ ఈ టైప్ ఆఫ్ డెమోక్రసీలో, సో కాల్డ్ డెమోక్రసీలో డెమోక్రటిక్ పార్టీకి ఉన్న ఎడ్జ్ రిపబ్లికన్ పార్టీకి ఉండదు. కాకపోతే ఒకటి ఉంది ఇక్కడ, డైరెక్ట్ గా ఈవిడ బ్లాక్ ఉమెన్ అనేది ఒక కాన్సెప్ట్ వలన హెట్ నాకు నచ్చదు, నేను ఎట్టి పరిస్థితుల్లో ఈవిడికి వేయను అని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ తెల్లవాళ్ళు ఓటేయకుండా ట్రంప్ అంటే ఇష్టం లేకుండా ఇంట్లో కూర్చునే వాళ్ళు కూడా నేను ఈసారి వెయ్యాల్సిందే అని చెప్పి వెళ్ళి ట్రంప్కి వేయచ్చు. దానివలన ట్రంప్ కొంచెం పాతదానికంటే కాస్త ఎడ్జ్ రావచ్చు అట్లాంటి వాటి వలన. ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ రస్ట్ బెల్ట్ స్టేట్స్ అని ఉన్నాయి, విస్కాన్సిన్, పెన్సిల్వేనియా, మిషిగన్, మినసోటా. అక్కడ ఆవిడ కనుక పుల్ చేయలేకపోతే ఆవిడ ఓడిపోతుంది. కానీ election will be very close నా లెక్కలో.
We'll see. అది ఎంతవరకు అయితే చూద్దాంలేండి. ఇది ఇప్పుడే ఈవిడికి
ఇప్పుడే కదా నేను ఇప్పుడు కొత్త, మీరు అనేది correct, I can be wrong, ఎందుకంటే జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్సే అయింది కాబట్టి ఏమైనా చాలా ఈవిడ ఎట్లాంటి వైస్ ప్రెసిడెంట్ సెలెక్ట్ చేసుకుంటుందో అట్లాంటివన్నీ ఉంటాయి కదా.
యా ఇంకా ఎండోర్స్ కూడా మొత్తం ఇంకా అవును, నామినేషన్ కూడా ఇంకా ఇవ్వలేదు ఆవిడకి. సో వెయిట్ చేద్దాం. <laughs> ఈవెన్ దో మన బైడెన్ ఆమెకు మద్దతు ప్రకటిస్తా అని చెప్పినప్పటికీ నామినేషన్ ఇంకా జరగలేదు కాబట్టి. ఓకే రమణ గారు, wonderful. I think this is all for this week. శ్రోతలకి హోప్ you like it, మీకు నచ్చుంటుందాను. మళ్ళీ బ్రేక్ తర్వాత కలుద్దాం రమణ గారు. రమణ గారు ఒక వారం రెండు వారాలు దొరకరు మనకి, <laughs> but I try to get him.
తప్పకుండా అండి, Sure అండి, తప్పకుండా.
ధన్యవాదాలు.
MyInd Media, the voice of India.